Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి Red Soil 4 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. ఈ ల్యాండ్ డీటెయిల్స్ కంప్లీట్గా తెలుసుకోవడానికి మీరు వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పూర్తిగా చూడండి. పూర్తిగా చూసిన తర్వాతనే కాంటాక్ట్ చేయండి. అది కూడా ఇంట్రెస్టెడ్ ఉంటేనే. ఓన్లీ సైట్ విజిటింగ్ గురించి అండ్ ఓనర్ సిట్టింగ్ గురించి మాత్రమే కాంటాక్ట్ చేయండి. మిగతా డీటెయిల్స్ అన్నీ వీడియోలోనే ఉంటాయి. మీరు మళ్ళీ కాల్ చేసి అడగాల్సిన అవసరం ఏముండదు. ఓకేనా? ఒకవేళ తీసుకోవాలి చూడాలనుకునే వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ ల్యాండ్ డీటెయిల్స్ చూసుకుంటే ఇది వచ్చేసి కంప్లీట్గా Red Soil ఫ్రెండ్స్. ఇది టోటల్ ల్యాండ్ వచ్చేసి 4 ఎకరాల 10 గుంటలు ఉంది. లొకేషన్ చూసుకుంటే Devarakonda Mandal, Nalgonda District వస్తుంది మనకు. ఇది crystal clear title and crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది, Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్. డిస్టెన్స్ చూసుకుంటే మనకు హైదరాబాద్కి 100 కిలోమీటర్లు, ఇబ్రాహీంపట్నం నుంచి 70 కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి 50 కిలోమీటర్లు, చింతపల్లి నుంచి 30 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది. అలాగే మనకు కల్వకుర్తి హైవేకి అటు చూసుకుంటే మనకు కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఈ ల్యాండ్. ఓకేనా? కల్వకుర్తి రోడ్ నుంచి కూడా కనెక్టివిటీ అయితే దగ్గర వస్తుంది. ఇటు సాగర్ హైవే నుంచి కూడా వెళ్ళొచ్చు. దీని ప్రైస్ చూసుకుంటే ఒక ఎకరానికి 38 లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది. మీ పేమెంట్ మోడ్ను బట్టి, మీరు స్పాట్ పేమెంటా లేకపోతే నెల టైం పెట్టుకుంటారా, 2 నెలలు టైం పెట్టుకుంటారా, దాన్ని బట్టి నెగోషియబుల్ అనేది ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే సైట్ విజిటింగ్ ఛార్జెస్ ఉంటుంది. అలాగే మీరు ల్యాండ్ పర్చేజ్ చేస్తే కమిషన్ కూడా ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ చేయండి. ఓన్లీ సీరియస్ జెన్యూన్ బయర్స్ మాత్రమే కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ ల్యాండ్కి మనకు 33 ఫీట్ల నక్ష రోడ్ అయితే అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. ఓకేనా? ఇది కల్వకుర్తి హైవేకి కిలోమీటర్ దూరంలో ఉంటుంది. హైదరాబాద్కి 100 కిలోమీటర్లు, ఇబ్రాహీంపట్నం నుంచి 70, మాల్ టౌన్ నుంచి 50, చింతపల్లి నుంచి 30 కిలోమీటర్లు. ఓకేనా? ప్రైస్ వచ్చేసి ఒక ఎకరానికి 38 లక్షలు చెప్తున్నారు. 4 ఎకరాల 10 గుంటలు ఉంది ల్యాండ్ మొత్తం. ఓకేనా? అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు. ఒకవేళ ఈ వీడియో మీకు యూజ్ అయినా కాకపోయినా మీ ఫ్రెండ్స్లో కానీ రిలేటివ్స్లో కానీ ఎవరైనా ల్యాండ్ కోసం కానీ, అగ్రికల్చర్ ల్యాండ్ కానీ, ఓపెన్ ప్లాట్స్ కావచ్చు, హౌస్ కావచ్చు, వాటి గురించి ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉండి తీసుకోవాలి అనుకునే వాళ్ళకు షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you for watching this video friends.